తెగులు తక్కువ, దిగుబడి ఎక్కువ. మిర్చిలో రారాజు వంగడం రంగా 279.
హాయ్.
హలో అండి.
మీ పేరేం పేరు?
నా పేరు వైభవ్ అండి.
మీ పాత్ర ఏంటి ఇక్కడ?
సో బేసిక్గా నేను one of the director of this company అండి. ఇనావా అగ్రోమెక్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది మా సంస్థ. దానికి one of the director and finance and అవి నేను చూసుకుంటాను. సేల్స్ అండ్ ఫినాన్స్ నేను చూసుకుంటానండి.
సో ఇది రైతుల కోసం తయారు చేశారా?
అవునండి, రైతుల కోసమే తయారు చేసాం ఇది, ఫార్మింగ్ పర్పస్కే అంతా.
ఇది రైతులకి ఏ విధంగా ఉపయోగపడుతుందో మాకు చూపించగలరా?
చూపిస్తామండి మీకు. అండ్ ఇదేంటంటే మనకు బేసిక్గా battery operated equipment, completely battery మీద రన్ అయ్యే ఎక్విప్మెంట్ ఇది. సో దీంతో ఏంటంటే ఇది ఒక మల్టీ యూటిలిటీ వెహికల్ లాగా వాడుకోవచ్చు. Multi utility agriculture purpose vehicle ఇది. దీంట్లో మీరు ఏంటంటే మీరు విత్తనం వేసుకునే దగ్గర నుంచి స్ప్రేయింగ్ నుంచి గొర్రు గుంటక ఇవన్నీ కూడా వాడచ్చు నార్మల్ అగ్రికల్చర్ పర్పసెస్లో అయితే. అట్లాగే సగుణ రీజనరేటివ్ టెక్నిక్స్లో ఆ టెక్నిక్లో అయితే కనుక మీకు completely starting from seeding and harvesting and then దాని తర్వాత మల్చింగ్తో సహా అన్ని యాక్టివిటీస్ కూడా ఇది చేయగలుగుతుంది.
ఇప్పుడు కంటిన్యూస్గా ఎన్ని ఎకరాలు ఇది యూజ్ చేసుకోవచ్చు?
సార్ బేసిక్గా ఇప్పుడు ఒక్కొక్క పనికి ఒక్కొక్క లాగా దీని యూసేజ్ అనేది ఉంటుంది. సపోజ్ ఇప్పుడు మల్చర్ వేసుకున్నారనుకోండి, దీని 4 అవర్స్ అనేది మినిమం టైమింగ్ ఉంటుంది. ఒకసారి ఫుల్ ఛార్జ్ చేయడానికి దీనికి 3 అవర్స్ పడుతుంది. అండ్ వన్స్ అది ఛార్జ్ అయిన తర్వాత డిఫరెంట్ ఆపరేషన్స్కి డిఫరెంట్ టైమింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు మీరు విత్తనాలు వేసుకోవడం అట్లాంటివి చేసుకుంటే కనుక 7 to 8 hours ఈజీగా రన్ అవుతుంది. బట్ అదే మీరు స్ప్రేయింగ్ కానీ అది కానీ చేసుకుంటే మీకు అరౌండ్ 12 to 13 hours అనేది దీని వర్కింగ్ టైం ఉంటుంది.
ఓకే, ఇది పెట్రోల్ డీజిల్ కాదు, ఛార్జబుల్. సో రైతుకు బాగా ఉపయోగపడుతుంది అంటారు. దీన్ని మీరు చెప్పినట్టుగా స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చా?
స్ప్రేయింగ్, అవునండి, స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చు.
నాట్లు కూడా వేసుకుంటారా?
నాట్లు వేసుకోవడం కానీ అవి కాదు, డైరెక్ట్ సీడింగ్ అనమాట. సీడింగ్ చేసుకోవడం, విత్తనం డైరెక్ట్గా వడ్లు కానివ్వండి లేకపోతే వేరే ఇతర పంటలు కానివ్వండి సీడింగ్ చేసుకుంటాం ఇందులో. అట్లాగే మనకి సీడింగ్ ఈ డిబుల్ సీడర్స్ తోటి మనం సీడ్ చేసుకోవచ్చు. అట్లాగే దాని తర్వాత పంట అయిపోయిన తర్వాత మనం దీన్ని మల్చ్ చేస్తాం. సో దానికి ఫ్లైల్ మూవర్ అనే అటాచ్మెంట్ ఉంటుంది, ఫ్లైల్ మూవర్ కూడా వేసుకోవచ్చు అనమాట.
సో మిషనరీ గురించి ఇంకేమైనా విషయాలు చెప్పాలనుకుంటున్నారా?
సో బేసిక్గా ఈ మెషినరీ అయితే కనుక 2,90,000 బేస్ ప్రైస్ అండి. అపార్ట్ ఫ్రమ్ this attachments అనేవి సపరేట్ ప్రైజింగ్ ఉంటుంది. అండ్ మీకు దీంట్లో ఏంటంటే బేసిక్గా 5 కిలోవాట్ బ్యాటరీతో రన్ అవుతుంది అన్నాను కదా, మీకు పర్ అవర్ కాస్ట్ ఈవెన్ దీంట్లో ఈ ఆపరేషన్సే కాకుండా మనకు different other than agriculture operations అంటే మనకి మన కడీలు బాతుకోవడానికి పొలం చుట్టూ ఫెన్సింగ్కి కానివ్వండి, గుంతలు తవ్వుకోవాలన్నా, ఎరువు వేసుకోవడానికి గుంతలు తవ్వాలన్నా కూడా ఎర్త్ ఆగర్ అటాచ్మెంట్ తోటి చేసుకోవచ్చు. అండ్ అట్లాగే దీంట్లో ట్రాలీ అటాచ్మెంట్ ఉంటుంది. ఆ ట్రాలీ అటాచ్మెంట్ ఏంటంటే మనకి up to 700-800 kgs load overall vehicle తోటి మనం పుల్ అనేది చేసుకోవచ్చు, పుల్ చేసుకోవచ్చు. అండ్ మనకి లోకల్గా కూడా మనం ఒక్కసారి ఛార్జ్ చేసుకుంటే లోకల్ అంటే జనరల్ పర్పసెస్కి ఊర్లో ఊర్లో తిరగడానికి 80 కిలోమీటర్లు ఈజీగా, 80 నుంచి 100 కిలోమీటర్లు ఆరామ్సే దీన్ని ఫుల్ లోడ్ వేసినా కూడా దీంతో మూవ్ అవ్వచ్చు. అండ్ పర్ అవర్ ఖర్చు ఏదైతే ఉందో ఈ బండితోటి మనకి ఏదైతే ఖర్చు అంటే ఆపరేషనల్ కాస్ట్, ఇప్పుడు సపోజ్ ఇదే బండి కనుక పెట్రోల్ డ్రివెన్ అయితే ఒకవేళ దానికి మనకి 150 to 200 rupees petrol ఖర్చు వస్తుంది పర్ అవర్. దీంట్లో అదేం ఉండదు, ఎంత లోడ్ వేసి చేసినా కూడా 10 రూపాయలకి మించి ఖర్చు రాదు, అంటే ఎలక్ట్రిసిటీ ఖర్చులు అనేది. ఎర్తోగర్ ఉందనుకోండి, గుంటలు తవ్వే యంత్రం, దాంట్లో ఒకవేళ మన దగ్గర ఏం పెట్రోల్ మిషన్స్ ఉన్నా కూడా ఆర్ లేకపోతే పాత మిషన్స్ ఉన్నా కూడా అది మనం వాడికి ఇచ్చి కూలీకి ఇచ్చి గుంతలు తవ్వండిరా బాబు అని చెప్తే అక్కడ పర్ గుంటకి మనదే పెట్రోల్ మనదే మిషన్ అయినా కూడా 30 నుంచి 40 రూపాయలు తీసుకోవచ్చు. ఇంకా ఎక్కువ కూడా తీసుకుంటున్నారు కొన్ని ప్లేసెస్లో ఒక గుంత తవ్వడానికి. ఈ మెషిన్ని కనుక ఛార్జింగ్ చేసి గుంతలు తవ్వుకుంటే కనుక ఒక ఛార్జ్లో 400 నుంచి 500 గుంతలు ఈజీగా తవ్వచ్చు. అంటే మనకి మినిమం 20 పైసా నుంచి 30 పైసానే పడుతుంది ఒక గుంతకి ఎలక్ట్రిసిటీ ఖర్చుతో కన్వర్ట్ చేసి చూసుకుంటే. సో అంత అంటే మనకి దగ్గర దగ్గర ఎంత మీరు ఒక 400 గుంతలు 500 గుంతలు వేయాలంటే 50 రూపాయలు ఒక గుంత వేసుకున్నా మీకు దగ్గర దగ్గర 25,000 రూపాయలు ఖర్చు. మన ఎర్తోగర్ మిషన్ ఖర్చే 33,000. అంటే మీరు ఒక 1000 గుంతలు వేసుకుంటే డబల్ ఆఫ్ the మీకు ఖర్చు అనేది సేవ్ అయిపోయింది ఇక్కడ. అది
ఇయర్లీ వన్స్ వస్తారు ఇక్కడికి?
ఇదే అండి మా ఫస్ట్ టైం అనేది ఇది కిసాన్ అగ్రి షోలో ఇదే ఫస్ట్ టైం పెట్టడం జరిగింది. సో ఫర్దర్గా we would like to ఫర్దర్గా నెక్స్ట్ ఇయర్ కూడా పెట్టాలనుకుంటున్నాము. నెక్స్ట్ ఇయర్ ఎప్పుడైతే అగ్రి షో అవుతుందో we will be definitely participating అండి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.